హాయ్, హలో, నమస్తే అండి. Good morning, have a nice day. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. ఈరోజు మన వ్లాగ్ స్పెషల్ ఏంటంటే, మా వారి ఫ్రెండ్స్ వచ్చారనమాట మన ఇంటికి. అంటే మా ఫ్యామిలీ ఫ్రెండ్సేనండి వీరంతా. ఎప్పటి నుంచో తెలిసిన వాళ్ళు. ఒకే ఆఫీస్లో కొన్ని సంవత్సరాలు 35 ఏళ్ల నుంచి చేస్తున్నారు వీరంతా. ఒక దగ్గరే ఉంటూ ఆఫీస్లో సొంత ఫ్యామిలీ ఫ్రెండ్స్ లాగా ఉంటూ ఉంటాం అందరం. అలా ఈరోజైతే వచ్చారు, మాట్లాడుకుంటూ ఉన్నారు వారంతా. మేమైతే టీ పెడుతూ అలా చేస్తూ ఉన్నాం అనమాట. ఏం మాట్లాడుకుంటున్నారంటే, వాళ్ళు పెద్ద వినాయకుడి దగ్గరికి వెళ్ళొచ్చారు. అంటే ఖైరతాబాద్ వినాయకుడి దగ్గరికి. మా వారు వీడియో తీశారు అక్కడ ఆ వినాయకుడిని. నేను ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను త్వరలోనే తప్పకుండా మీకు. చాలా బాగుందండి వినాయకుడు అయితే. మేము మాతో చెప్పకుండా వెళ్ళారు, లేకపోతే మేము కూడా వెళ్ళేవాళ్ళం అక్కడికి. అలా అయితే జరిగిపోయింది. ఇదిగోండి మన పక్కన అపార్ట్మెంట్ వాళ్ళు మనల్ని పూజకైతే పిలిచారు. అంటే ఏడు కొండల వాడికి 7 వారాల పూజ అని చెప్పి మనకి చేస్తున్నారు వాళ్ళు. అలా మనల్ని పేరెంటానికి పిలవడం జరిగిందనమాట. ఈవినింగ్ వెళ్దామని అన్నీ రెడీ చేసుకున్నాం. ఈలోపు మా పాప అయితే చక్కగా టీ పెట్టి వచ్చారు కదా మన ఇంటికి గెస్టులు, వాళ్ళకైతే అందజేస్తూ ఉన్నాం అనమాట. ఇలా మాకు గెస్టులేం కాదండి, మన ఫ్యామిలీ ఫ్రెండ్సే కాబట్టి మాకేం అనిపించదు అలా. ఎప్పుడు మేము వారింటికి వెళ్తుంటాం, వారు మన ఇంటికి వస్తుంటారు కాబట్టి అలా మీతో చెప్పేటప్పుడు అలా చెప్తున్నాను అంతే. ఇలా చక్కగా అయితే టీ తాగేసి మనం మన లిటిల్ గార్డెన్లోకి వెళ్ళి మన లిటిల్ గార్డెన్లో ఆకుకూరలన్నీ అందరం కలిసి కట్ చేసాము. చాలా బాగుంటుంది సరదాగా, ఫుల్ నవ్వులే నవ్వులు అనమాట. నేను ఆ నవ్వులన్నీ ఎందుకు పెట్టడం లేని చెప్పి కొన్ని అక్కడక్కడ ఉంచి మొత్తం నేనైతే వాయిస్ ఇస్తున్నాను అనమాట. చాలా సరదాగా అంతా గడిచిపోయిందని చాలా బాగుంది పైకి వెళ్ళిన తర్వాత. అంటే మేము పాత వాళ్ళమే కాబట్టి మాకు ఇంక వీరంతా మాకు సొంత అన్నదమ్ముల్లాగే కాబట్టి మాకు ఫ్రీగా ఉంటాం అనమాట. అలా సరదాగా ఎప్పటి నుంచో మా పాప పుట్టక ముందు నుంచి తెలుసు వీళ్ళంతా, అందుకని మాకు ఫ్రీగా ఉంటామండి. అందరూ ఒకే ఆఫీస్లో చేస్తుంటారు కదా, చక్కగా ఫంక్షనల్స్ అది కలుస్తుంటాం, ఇంటికి వస్తే అన్నిటికీ ఉంటుంటాం కాబట్టి మాకేమనిపించదు. అలా చక్కగా ప్రశాంతంగా పైకి వెళ్ళి అందరం నవ్వుకుంటూ హాయిగా ఆకుకూరలంతా కట్ చేసుకొని భలే సరదాగా అయితే అనిపించింది. ఈ వ్లాగ్ మీరు కూడా చూసేయండి, ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు. చాలా బాగుంటుంది. ఆకుకూరలన్నీ కోసేద్దాం, వచ్చేయండి మాతో పాటు మీరు కూడా పైకి వెళ్ళిపోదాం మన బిల్డింగ్ పైకి. మన లిటిల్ గార్డెన్లోకి రోజు వస్తుంటారు మీరు, కొత్త ఏం కాదు, మిమ్మల్ని పిలవాల్సిన అవసరమే లేదు. చక్కగా అయినా సరే మిమ్మల్ని ఆహ్వానిస్తాను ఇలానే రోజు ప్రతిరోజు మీ బుజ్జమ్మ అనమాట. వచ్చేయండి. ఇదిగో చూసారా ఎంత బాగా పొనగంటి అవన్నీ వచ్చేసాయో మనకి. ఇప్పుడే నాటొచ్చేది కిందకి, జస్ట్ మీరు వచ్చే ముందే. ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ 2-3 టబ్బుల్లో వేస్తే దేవుడి పనికి వస్తుంది కదా. మన ఈ చెట్టు గులాబీ పూలు బాగా వచ్చినాయని మళ్ళీ ఇంక 2 తెచ్చేసాయి ఇప్పుడే. ఇది ఇంకా ఫుల్గా వస్తాయి గుళ్ళు దేవుడికి. రెడ్ భలే వచ్చినాయి అసలు. అది బెటర్.
సీను, నువ్వు అక్కడ కట్.
చేయొచ్చు, చేసేయండి.
మా ఇంట్లోనే కదా. టమాటాలు వేసి పప్పు అయినా వండుకోవచ్చు, లేకపోతే ఏదైనా మన ఇష్టం. వీళ్ళు బాగా తింటారు, శ్రీనివాస్ గారు వాళ్ళు బాగా తింటారు ఇష్టంగా కదా.
పుష్కలంగా.
నేను రైతు బజార్కి వచ్చినప్పుడు కంటిన్యూగా తీసుకెళ్ళాను.
మంచిది. అది 3 రోజుల నుంచి మీకోసం ఆగినట్టుంది, రమ్మంటుంటే రావట్లా.
ఎవరు శ్రీనివాస్?
ఆయనే తీసుకెళ్తారు ఎక్కువ.
ఇప్పుడు మేము పైకి వచ్చినందుకు వచ్చాడు.
అంతే. వచ్చేవాళ్ళేమో రేపు ఎల్లుండి కదా, కుదరట్లా, లేకపోతే వచ్చే పనే పాపం.
ఇద్దరు రైతులు అయిపోయారు.
అందరం రైతు బిడ్డలమే కదా అనుకుంటున్నాం అక్కడ కదా. రైతు బిడ్డలు, రైతు బిడ్డలు, రైతు బిడ్డలు.
రైతు బిడ్డలు.
అలా సరదాగా మాట్లాడుకుంటూ చక్కగా హార్వెస్ట్ అయితే చేస్తూ ఉన్నారనమాట. ఈలోపు మా పాప వాళ్ళ డాడీ అను వాళ్ళ ఫ్రెండ్స్ నుంచొని ఉన్నారని చెప్పి ఆ చైర్స్ అయితే తీసుకొచ్చి కూర్చోండి డాడీ ఎందుకు అని చెప్పి వేస్తుందనమాట. పర్లేదు అంకుల్ కూర్చోండి మీరు, వాళ్ళు కోస్తున్నారు కదా మేము చూసుకుంటాంలే అని చెప్పి అంటుంటే వాళ్ళేమో రైతు బిడ్డలం అనుకొని అందరం చాలా చక్కగా చాలా ఆనందంగా అయితే, అంటే అక్కడ ఆకుకూర హార్వెస్ట్ కన్నా మా నవ్వులు అసలు ఎంత పువ్వుల్లా అనమాట. ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేసామంటే మామూలుగా కదండి, నవ్వుతూనే ఉన్నాము. ఆ వ్లాగ్ మొత్తం నవ్వులే. నేనైతే ఇంకా పెట్టలేదు, ఎందుకంటే చాలా పెద్ద పెద్దగా నవ్వుకుంటున్నాం, ఎందుకు బాగుండదని చెప్పి తీసేసాను అవన్నీ అలా.
మీరు కూర్చోండి, మీ ఇద్దరు షర్ట్స్లో.
వద్దులే వద్దు.
కూర్చోండి కూర్చోండి, ఉన్నాయి కదా చైర్స్ ఉన్నాయి కదా.
లేదు అంకుల్, అది ఇప్పుడు అప్పుడే అవ్వదు, ఆకు కొంచెమే కనిపిస్తుంది మనకు, టైం పడుతుంది. కొయ్యడానికి ఒక ఎత్తు, ఒలవడానికి ఒక ఎత్తు, కానీ కళ్ళకు మంచిది.
వాళ్ళు
వాళ్ళకి సొంత ఇల్లు, వాళ్ళ ఇష్టం వచ్చినట్టు.
మీరు కుండీలు ఉంటే అవి నాటేయండి, అవి బాగా వస్తాయి.
ఇవి నాటుకోండి అంకుల్, జస్ట్ మట్టిలో ఉంటాయి కదా,
మట్టిలో కూర్చేయడమే.
అదే
గుచ్చేస్తే అవే వచ్చేస్తాయి.
స్థలం ఉందా?
స్థలం లేదు బయటే పార్కింగ్లో.
ఇట్లనే టబ్బులు వేసుకోవడమే. నువ్వు ఎటు వెళ్తున్నావు నాన్న?
చూసుకొచ్చుకొని అవన్నీ.
మర్చిపోయాను, నిత్యమల్లి పువ్వు వచ్చింది ఈరోజు ఫస్ట్ డే.
మా పాప వాళ్ళ నానేమో అక్కడ ఆ చెట్లు మనకు ఎదురుగా ఉన్నాయి కదా మన చెట్లు ఇంకొక దగ్గర, అక్కడికైతే వెళ్ళారు చూడటానికి. ఇక్కడ మేమైతే చక్కగా ఆకుకూరలు హార్వెస్ట్ చేసుకుంటూ అసలు ఏం నవ్వుకున్నామండి బాబోయ్, పొట్ట చెక్కలైపోయేటట్టు ఏం మాట్లాడుకున్నామో. నేను ఎందుకు లేని ఇవన్నీ మ్యూట్ పెట్టేశాను, కానీ భలే ఫుల్ సరదాగా ఉంది. వాళ్ళు ఎండ, ఇంకొక విషయం ఏంటంటే ఫుల్ ఎండ అండి అక్కడ. మూడో ఏమైందో ఆ టైంకే వెళ్ళాం పైకి. అంటే వాళ్ళు బయటికి వెళ్ళిపోవాలి కదా అని చెప్పి ముందు హార్వెస్ట్ చేసుకుందాం అని చెప్పి పైకి వచ్చాం అనమాట. అలా అయిపోయిన తర్వాత వాళ్ళందరూ కలిసి బయటకైతే వెళ్ళిపోయారు. ఇంకా అందుకని చెప్పి ఆ 3 టైంలో మేము రావాల్సొచ్చింది పైకి. ఇంకా ఎండలో అయినా సరే సరదాగా హ్యాపీగా నవ్వుకుంటూ అలా ఉన్నాం. మా పాప వాళ్ళ నాన్నైతే అక్కడ చెట్లు చూసుకొని ఇక్కడికైతే వచ్చేసారు మళ్ళీ. చక్కగా చూడండి ఇంకా మామూలుగా లేదు. సరదా అంటే మామూలు సరదా కాదనమాట. ఇలా అయితే ఉంది. మా పాప అయితే ఇంట్లోకి, బిల్డింగ్ మీదకి అలా తిరుగుతూనే ఉంది వీడియో అయిపోయే వరకు.
శ్రీనివాస్ గారికి బాగా అలవాటు ఉంది. ఫస్ట్లో అయితే ఒక్కొక్క ఆకు టింగ్ టింగ్ అని గంట కోసం.
శ్రీనివాస్ గారు బ్లూ షర్ట్ వేసుకొని ఉన్నారు కదా! ఆయననమాట. మన వ్లాగ్స్‌లో చాలా వ్లాగ్స్‌లో ఉంటారు కదా! పొనగంటి హార్వెస్ట్ చేస్తూ తను ఫస్ట్‌లో పాపం తెలియక ఒక్కొక్క ఆకు, ఒక్కొక్క ఆకు అలా కోస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడైతే చాలా బాగా ఫాస్ట్‌గా అలవాటైపోయిందండి.
ఎన్ని మెమోరీస్ అండి అనుకుంటాం కానీ
పాత వాళ్ళం అందరం ఒక దగ్గర మెమొరీగా ఉంటుందని వీడియో తీస్తున్నాను ఇలా.
నవ్వుకోవచ్చు, పొనగంటి కూర తినవచ్చు.
తినొచ్చు.
నవ్వుకోవచ్చు, పొనగంటి కూర తినొచ్చంట. నాకు ఈ వీడియో వాయిస్ ఇస్తుంటే కూడా ఫుల్ ఫుల్ నవ్వొస్తుందండి. ఫుల్ నవ్వుకున్నాను తెలుసా ఆ రోజైతే. ఎవరు అసలు నిజంగా మామూలుగా లేదు ఇంకా. భలే హ్యాపీగా అయితే గడిచిపోయింది ఆ రోజు. మా వారి ఫ్రెండ్స్ అందరూ నాకు సొంత అన్నాదమ్ముల్లానేనండి. ఎందుకంటే మా పిల్లలు పుట్టక ముందు నుంచి ఎప్పటినుంచో అందరం తెలుసు కాబట్టి చక్కగా పిల్లలు పిల్లలు బాగా సరదాగా ఉంటారు. మేమందరం కూడా చక్కగా అక్కా చెల్లెళ్ళు, అన్నదమ్ముల్లాగే అలా ఉంటుంటాం అనమాట. అలా ఈరోజు చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇలా అంటే పైకొచ్చి చక్కగా నవ్వుకుంటూ అలా <chuckles> జరిగిపోయింది. మామూలుగా లేదు. అందరం ఫుల్ నవ్వులేననమాట. ఎందుకు ఖాళీగా ఉంటారు మీరు? ఖాళీగా ఉన్నోళ్ళందరూ ఒకటి కోయండి అని నేను అంటున్నాను. గోంగూర ఒకళ్ళు, పొనగంటి ఒకళ్ళు, ఇంకా అదేంటి వామాకు ఒకళ్ళు, మళ్ళీ పుదీనా ఒకళ్ళు ఇలా చేయండి అంటున్నాననమాట. వాళ్ళు కూడా సరదాగా తీసుకొని నవ్వుకుంటూ చక్కగా హ్యాపీగా అయితే ఎంజాయ్ ఫుల్‌గా మామూలుగా చేయలేదు. ఫుల్‌గా అయితే చేసామనమాట. శ్రీనివాస్ గారు కోయండి, మీరే ఎక్స్‌పీరియన్స్ దీంట్లో బాగా కోస్తున్నారు. మీకే అలవాటైపోయింది ఇప్పుడనంటే ఇంక ఆయన పాపం నిజంగానే చాలా బాగా హడావిడిగా బయటికెళ్ళాలని చెప్పి పాపం గబగబా అయితే అతనేనండి చాలా హెల్ప్ చేశారు నిజం చెప్పాలంటే. ఇదిగో గోంగూర అయితే కొయ్యమని చెప్తున్నాను ఇంకొకళ్ళకి నేను.
దీంట్లో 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 కూడా ఉంది.
ఆయన తెలుసుగా ఎట్లా కొయ్యాలో. మరి
అంకుల్
ఆ పెద్ద పెద్ద కోసేయాలి.
ఒకళ్ళు గోంగూర వేయండి వచ్చి ఎవరొకళ్ళు ఖాళీగా ఉన్నోళ్ళు.
మస్తు కోసా నేను.
అమ్మ మస్తు కోసాడంట.
అదే అదే
నిన్న మొన్న వచ్చుంటే నాకు గులాబీలు, నిన్న మొన్న వచ్చుంటే బాగుండు.
నువ్వు కూడా ఇటు.
గులాబీలు బోల్డ్ వచ్చినాయి, ఈరోజు ఏం రాలే.
లిటిల్ గార్డెన్ మామూలుగా ఉంటుందంటే
5 ఎకరాల ఫామ్ హౌస్ పెట్టుకొని
మా నాన్నకి చెప్పా, చెప్పనా లేదా మీకు? మరి
తీసుకొని ఆడ పెట్టాలి ఇంకంతే. అక్కడ మీకు ఆర్గానిక్ ఎక్కడ దొరుకుతుందండి?
దీంట్లో ఎందుకు వదిలేసారు?
మరి గోంగూర వేయచ్చు కదా ఎవరన్నా ఖాళీగా ఉన్నోళ్ళు.
మీరే వదిలేను అంకుల్, వెళ్ళండి కూర్చోండి.
ఒక పప్పుకైద్ది స్టూల్ తెచ్చేయమ్మా.
తెంపేయాలా?
అక్కడ కుర్చీ దగ్గర తెచ్చిస్తా నేను.
ఆహా, స్టూల్ ఉంది.
నిలబడితే నిలబడి
ఇది పట్టుకోను, నువ్వు తీస్తా ఉండు, నేను తీసుకెళ్ళి అక్కడ కూర్చో.
వద్దులేండి.
ఇలా తెంపేయాలి ఒక్కొక్కటి.
ఆగండి అంకుల్.
ఒక్కొక్క ఆకు.
నువ్వు ఇటు వస్తే ఫోన్ పట్టుకుంటే.
ఎక్కడికి?
ఇప్పుడు మీ దగ్గరికి
మంచి బిర్యానీ.
బిడ్డ మీరు వెళ్ళొద్దు, మీరే ఫేమస్.
ఏంటి ఫ్రెష్ అయ్యి వస్తానన్నారు.
కావాలి.
ఇక్కడ చూడండి ఎంత ఉందో, ఇక్కడ చూడండి ఎంత ఉందో. వదిలేసారు ఈరోజు అంతా. అంకుల్ ఆగండి, ప్లేట్.
రైతు బిడ్డ మామూలుగా లేదు.
రైతు బిడ్డ కదా, రైతు బిడ్డ.
రైతు బిడ్డ మామూలుగా లేదు. చాలా వచ్చింది పొనగంటి. ఎంత బాగా చక్కగా చాలా బాగా హార్వెస్ట్ చేస్తున్నారు మీరందరూ అంటుంటే, రైతు బిడ్డ కాదండి ఒకళ్ళమే, అందరం రైతు బిడ్డలు, రైతు బిడ్డలు అనుకుని చాలా సరదాగా రైతు బిడ్డలు అనుకునే దాంట్లోనే చాలా సంతృప్తి ఉంటుంది మనకి.
ఎక్కువ శాతం ఇక్కడే స్పెండ్ చేస్తాం మేము, మా అమ్మాయి నేను ఇద్దరం. పని ఉంటుంది ఎక్కువ శాతం, మొక్కల పని. తర్వాత
మా డైరెక్టర్ రెడీ స్నానం చేసిండా లేదు?
చేయలేదు వాడు వస్తున్నాడు.
ఒకరోజు గోంగూర పచ్చడి నూరుకున్నాం, ఎంత బాగుందో నిజంగా టేస్ట్. అదే దా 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 దా.
ఇదిగోండి ఇదిగోండి.
ఫుల్ ఎక్సర్సైజ్ అయిపోతుంది.
ఇంకా రాత్రి తెలిస్తే నొప్పులు బాగా.
బెస్ట్. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు హాయిగా
ఇదిగో
డైరెక్టర్ రెడీ.
చూసుకోవచ్చు ప్రశాంతంగా.
ఫ్రెష్ అయ్యేస్తానంట, మీరు అంటే లోపు ఇది పని చేసేసుకోండి అంటున్నాడు. మొత్తం అయిపోయిందా? లేదు, ఇది కూడా ఉంది, ఇక్కడ ఉంది.
అలా మా పాప వాళ్ళ డాడీ కిందకెళ్ళారు ఇంట్లోకి. వెళ్ళి మా అమ్మాయి అయితే మళ్ళీ పైకొచ్చింది. తను పాపం కిందకి పైకి తిరుగుతూనే ఉంది ఏదో ఒకటి తీసుకొస్తూ అలా. వాళ్ళ డాడీ ఏమో ఫ్రెష్ అయ్యి తను నేను ఈలోపు అంకుల్ వాళ్ళతో చెప్పమ్మా నేను పైకొస్తాను మళ్ళీ తర్వాత అని చెప్పారంట. అదే చెప్తుంది వచ్చి, అంకుల్ డాడీ వస్తారంట ఫ్రెష్ అయ్యి, మీరైతే కానిచ్చేయండి మళ్ళీ అందరూ కలిసి బయటికెళ్ళాలంటండి. అలా మేము కిందకెళ్ళిన తర్వాత మళ్ళీ చాలాసేపు మాట్లాడుకున్నాము. అంటే ఎప్పుడో 35 ఏళ్ల క్రితం విషయాలన్నీ అయితే అలా మాట్లాడుకుంటూ ఎప్పుడెప్పుడో పిల్లలు చిన్నగున్నప్పుడు అవన్నీ మా పాపతో కూడా చెప్తున్నానమాట. అలా మేము చిన్నప్పుడు ఇట్లా నా పెళ్ళప్పుడు మీరొచ్చారమ్మా, ఇలా చిన్న పిల్లవు నువ్వు, ఇట్లాంటియన్నీ గుర్తు చేసుకుంటూ ఉన్నారు. ఇంకా ఇంకొక విషయం నాకు నిన్న కొత్తగా తెలిసిందేంటంటే, చెప్తున్నారు మా పెదనాన్న చనిపోయినప్పుడు మా ఇంటికి గుంటూరులో మా ఇల్లుంది కదండీ! అక్కడికైతే వీళ్ళిద్దరు వచ్చారట. అక్కడ కుర్చీలో కూర్చున్నారు కదా! ఇక్కడ శ్రీనివాస్ గారు కాకుండా ఆయన పేరు కూడా శ్రీనివాస్ అనమాట. నేనున్నాను కదా ఇప్పుడు పక్కన, అక్కడ ఉన్నారు కదా చైర్‌లో ఆయన, ఇక్కడ ఉన్నాయన రాజలింగం గారనమాట. వాళ్ళిద్దరైతే మా ఇంటికొచ్చారట. నాకు నిన్న చెప్తున్నారు ఆ విషయం. అదే ఈ వీడియో తీసిన రోజు. అంటే అవునా నాకు గుర్తులేదండి అంటే, అక్కడ మీ ఇల్లు పెద్దగా ఉండేదమ్మా మేము కూడా చూసామంటే, అవునా అన్నాను. మా పెదనాన్నగారు చనిపోయినప్పుడు వచ్చారట వీళ్ళు కూడా. నాకైతే గుర్తులేదండి అసలు. ఎందుకో ఈ మధ్య అన్నీ జ్ఞాపకం అసలు చాలా వరకి మెమొరీ అయితే నాకైతే పోయింది, ఎందుకో తెలీదు. అలా జరిగింది. నిన్న అలా చాలా సేపు మేమందరం ఎప్పుడో పాత విషయాలన్నీ మాట్లాడుకుంటూ అలా చాలా జ్ఞాపకాలు గుర్తు తెచ్చుకుంటూ అలా చాలా సేపు మాట్లాడుకున్నాం. చాలా రోజుల తర్వాత చాలా సంతోషంగా అనిపించింది. ఇలా ఎప్పుడైనా ఎవరైనా కలిసిమెలిసి ఆనందంగా చక్కగా ఉండాలే తప్ప ఇప్పుడు అయితే అలా లేదండి. అది కూడా మాట్లాడుకున్నాం మేము. ఒకప్పుడు అలా ఉండేది అందరం కలిసిమెలిసిగా. ఇప్పుడు ఎందుకో చాలా తక్కువైంది. మళ్ళీ ఇలా ఉందాం అందరం అనుకుంటున్నాం.
అంకుల్ ఆగండి.
ఇదే
ఆగుతారులే వెళ్ళు. ఆయన గోంగూర ఆయన హాయి కూర్చొని కోసుకుంటున్నారు రైతు బిడ్డ.
దొరికినంత గోంగూర దొరుకుతుందా?
దోచుకో, కోసుకో. పాలన ఏమండి, ప్రజల వద్దకే పాలన అంటే మీ దగ్గరికే గోంగూర మొక్కలు.
అదే కదా.
వామ్మో, ఈ రైతు బిడ్డ బాగా అలవాటు పడిపోయి ఈయన ఆయన కూడా చూపిస్తున్నారు.
తెలియదు కదా మాకైతే.
అదే అదే.
అలా చాలా సరదాగా గడిచిపోయింది ఆ రోజు. అసలెంత బాగంటే ఒకళ్ళను ఒకళ్ళు టీజ్ చేసుకుంటూ, జోకులు వేసుకుంటూ, ఎవరికి గుర్తొచ్చిన మాటలు మాట్లాడుకుంటూ భలే సరదాగా అయితే గడిచిపోయిందండి. కొన్ని కోట్లిచ్చినా దొరకని ఆనందం అయితే మా సొంతమైంది. అందరం చాలా సరదాగా అసలు మామూలుగా నవ్వుకోలేదు ఆ రోజు ఇలా. ఎవరికి దొరికింది వాళ్ళు దోచుకోండి, ఎవరికి దొరికింది వాళ్ళు కోసుకోండి అనుకుంటూ అలా అయితే జరిగిపోయింది ఆ రోజు. భలే ఉందండి మన లిటిల్ గార్డెన్, మన మెమోరీస్ అబ్బా! మళ్ళీ మర్చిపోలేము నిజంగా. ఎక్కడున్నా ఈ వీడియో చూసుకుంటూ హ్యాపీగా అయితే గడిపేయొచ్చు తర్వాత కూడా ఇలా. మీకు చూసే వాళ్ళకి ఏమనిపిస్తుందో నాకు తెలీదు కానీ, నాకైతే మన లిటిల్ గార్డెన్ చూస్తుంటే అసలు ఎక్కడ లేని ఆనందం, చాలా మెమొరీగా ఉంటుంది ఎప్పటికీ నా జీవితంలో అని నేనైతే అనుకుంటున్నానండి. చక్కగా ఆకుకూరలు కోసుకుంటూ, ఈ ఆకుకూర దీనికి మంచిది, ఈ ఆకుకూర దీనికి మంచిదని మాట్లాడుకుంటూ, ఎవరికి తెలిసిన విషయాలు వాళ్ళు చెప్పుకుంటూ, అలా హ్యాపీగా అయితే గడిపేసాం ఆ రోజైతే. ఇలా కోస్తూ ఉన్నారందరూ.
మరి జలుబు ఇవన్నీ ఆయుర్వేదిక్,
దేనికి?
ఇవన్నీ ఆరోగ్యానికి.
ఆరోగ్యం బాగుంటుంది.
అదే అదే. ఏం ఆడితే ఆరోగ్యానికి మంచిది?
ఓమాకు
ఓమాకు. ఓ, అందుకనే మీరు బజ్జీలు వేసుకుంటారు. ఏం చేస్తారండి బజ్జీలు చేయడానికి?
బజ్జీలు వేయడానికి, బజ్జీలు వేయచ్చు, పప్పు వేసుకోవచ్చు.
పప్పు వేసుకోవచ్చు.
ఆకుకూరలు కూరలలో వేయచ్చు.
పచ్చడి చేయొచ్చు అంట. ఓహో, పప్పు చేసుకునేటప్పుడు
ఓమాకు పచ్చడి కూడా చేయొచ్చా?
చేస్తారు.
అది.
అలా ఆ రోజైతే మేమందరం చాలా హ్యాపీగా ఒక ఉమ్మడి కుటుంబంలో ఉన్నట్లు పాత కాలంలో లాగా మన పల్లెటూరులో ఉండేవాళ్ళం కదా! అలా అయితే అందరికీ ఆ రోజు మన పల్లెటూర్లు, మన ఇంటి దగ్గర చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ గుర్తొచ్చాయండి. అలా మేము కిందకెళ్ళిన తర్వాత కూడా ఇంట్లోకి గంటల తరబడి అవన్నీ అయితే మాట్లాడుకోవడం జరిగిందనమాట.
పట్నంలో పల్లెటూరు అంటారు కదా! అలా మనం హైదరాబాద్‌లో అయితే ఇలా చక్కగా మన పల్లెటూరు వాతావరణం సృష్టించుకొని మన లిటిల్ గార్డెన్‌లో ఆ ఆనందమే వేరు. అసలు ఎన్ని కోట్లు పెట్టినా దొరకని ఆనందం అయితే ఆ రోజు మేము మా సొంతం అయితే చేసుకున్నామండి. చాలా హ్యాపీగా ఉంది. అదిగో అలా శ్రీనివాస్ గారైతే నేను బయటికెళ్ళాలి టైం అయిపోతుందని చెప్పి గబగబా వెళ్ళిపోయారనమాట కిందకి. వాళ్ళ డాడీ ఏమో కిందకెళ్ళి ఫ్రెష్ అవుతున్నారు. మేము నలుగురం అయితే ఇలా పైనుండి అన్నీ ఇంకా ఉన్నాయి కదా కొన్ని, ఇంకా అవన్నీ హార్వెస్ట్ చేస్తూ ఉన్నాం అనమాట. ఎండని కూడా మర్చిపోయామండి ఆ టైంకి. అంత సరదాగా అయితే అయింది. కానీ నేను ఈరోజు వాయిస్ ఇస్తున్నాను కదా, ఇంకా మామూలుగా లేదు, ఎండ దెబ్బ తగిలినట్లుంది. అలా అనిపిస్తుంది అనమాట ఈరోజైతే. మరి వాళ్ళందరికీ పాపం ఎలా ఉందో ఈరోజు నాకైతే తెలీదు. అలా చక్కగా ఎంజాయ్ చేస్తూ సరదాగా హార్వెస్ట్ చేయడం అయితే ఆ రోజు జరిగిపోయింది. శ్రీనివాస్ గారు ఏమంటున్నారంటే, ఇల్లు కట్టించిన తర్వాత మేము ఇలా గార్డెన్ పైన పెట్టిస్తాము బాగుంటుంది అని అంటున్నారనమాట.
ఏం పెట్టించారు?
మీరు పైన పెట్టిస్తే అంకుల్ అటు పక్క ఫ్యాన్స్ కొనేసి ప్లేట్స్ కొనేసేసేయండి.
అదే ఇంకా డైరెక్ట్ చేసేయాలి.
మనకు ప్రాబ్లం ఉండదు, డబల్ పని ఉండదు.
ఎందుకు వాళ్ళు నర్సరీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని పిలిపించి మనకేమేం కావాలో సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళే వచ్చి మొత్తం నాటేసి వెళ్ళిపోతారు అంతే.
వాళ్ళు
ఇంకా
చాలా ఇంకా సరిపోతుంది.
ఇద్దరు మీరు కూడా తీసుకోండి, కావాలా మీకు? ఉందన్నారు కదా ఇంట్లో, కావాలంటే తీసుకోండి, ఉందిగా వస్తుంది ఊరికనే, అది తొందరగా వచ్చింది, అదేం
చాలు చాలు, ఉంది ఇంట్లో ఉంది.
ఏంటి కొనగంటి గట్టిగా 2 వర్షాలు పడితే మొత్తం గుబురైపోతుంది.
పెద్ద అంతే.
కవర్
అక్కడ ఇంకొక ప్లేట్స్ ఉన్నాయి అంకుల్, తీసుకోండి.
ఇంకోటి చాలమ్మా.
అదిగోండి ప్లేట్లు ప్లేట్లు అమ్మాయి.
ఏంటి ప్లేట్
గోంగూర ఇంత
నాకు భయం
కాదు, చాలు చాలు
వచ్చింది.
వేస్తుంది, నేను కవర్లు వేసేస్తా అంకుల్.
చాలు.
దాంట్లో పట్ట దీంట్లో వేద్దాం.
తర్వాత ఇదేంటి వామాకు, వామాకు ఎంత వచ్చింది,
ఓమా
అది ఎవరికి కాదు, ఇంకా ఉంది తెంపి ఇంకొకళ్ళకి
ఎవరు కావాలంటే వాళ్ళకి.
చాలమ్మా, చాలు.
ఇవ్వచ్చు.
చాలమ్మా,
తర్వాత పొనగంటి ఇది ఎంత వచ్చింది,
మనం గోంగూర పప్పు ఇంకేమైనా ఆకుకూరల పప్పు
ఎందుకంటే
ఇదిగో ఎంత వచ్చింది.
టమాటాలు వేసుకుంటాం కదా, దాంట్లో ఇవి 2 ఆకులు వేసుకున్నా అయిపోతుంది.
ఇంకా ఇదిగో మర్చిపోయాను, ఇది ఉంది స్ప్రింగ్ ఆనియన్ ఉంది, ఇంకా అది పుదీనా ఉంది, ఇంకా ఎవరు కావాలో వాళ్ళు తీసుకోండి.
చెప్పాను కదా పుదీనా స్ప్రింగ్ ఆనియన్స్ వేసాను.
వాళ్ళకి ఏం తక్కువండి, ఒక 100 రూపాయలు పెడితే బోల్డు ఆకుకూరలు వస్తాయి. కాకపోతే మన లిటిల్ గార్డెన్‌లో ఏంటంటే సరదాగా పైకి వచ్చామంతే, నవ్వుకుంటూ సరదాగా వీడియో చేసాం అంతేనండి. అలా అందరం ఒక దగ్గర ఉన్నాం కదా, గుర్తుగా ఉంటుందని చెప్పి ఖాళీగా కూర్చోవడం ఎందుకని అలా లిటిల్ గార్డెన్‌లో అలా చేస్తూ హ్యాపీగా నవ్వుకుంటూ సరదాగా గడిపేసాం అంతేనండి. మెమొరీగా ఉంటుంది కదా, మన గుర్తులుగా ఎప్పుడైనా మనం వీడియో చూసుకుంటూ ఉండొచ్చు. మనం ఒకప్పుడు ఇలా లిటిల్ గార్డెన్ చేసాము, ఇలా పండించుకున్నాము చక్కగా అనే హ్యాపీనెస్ కోసం నేను రోజు అలా వీడియోలు పెడుతూ ఉంటా.
ఇంట్లో చాలా ప్రశాంతత ఉంటుంది.
అది కూడా.
ఏంటండి
చాలా ప్రశాంతంగా ఉంది.
చాలా ప్రశాంతత ఉంటుంది.
విన్నారు కదా మీరు కూడా శ్రీనివాస్ గారు ఏమంటున్నారో, చాలా ప్రశాంతంగా ఉంది ఇక్కడ. చాలా ప్రశాంతంగా కూడా ఉంటది ఇలా చేసుకుంటే అంటున్నారనమాట. చూడండి ఒక్కసారికే వాళ్ళకి ఎంత బాగా అనిపించిందో పైకొస్తే. ఎండ అని కూడా తెలియకుండా అంత కష్టంలో కూడా మేము చాలా హ్యాపీనెస్ అయితే మాకు దొరికింది కదా! మరి మేము రోజు ఎంత హ్యాపీగా ఉంటాము కదా అని చెప్తున్నాననమాట నేను. చూడండి ఇప్పుడైతే స్ప్రింగ్ ఆనియన్స్ కొన్ని వచ్చినాయా, చాలా వచ్చినాయా ఇవన్నీ కాదు, మనవా కాదా అనేదనమాట ముఖ్యం అక్కడ. అలా మేము రోజు చాలా హ్యాపీగా మన సంతోషం అయితే సొంతం చేసుకుంటూ ఉంటాం అనమాట ఇలా. మేము కూడా ఇవేమి సరిపోవు కదా మనకి. మేము కూడా బయట తెచ్చుకోవాల్సిందే కదా! అలా అంతే. అంటే మన చేతులతో మనం పండించుకునేటప్పుడు మనకి ఎంత పర్మిషన్ ఇచ్చారు ఇంటి ఓనర్స్ అంతవరకే చేయాలి. లేకపోతే నేను చాలా చేస్తాను ఇంకా. అబ్బా! ఆ బిల్డింగ్ నిండా పెట్టాలనిపిస్తది ఒక్కోసారయితే. కానీ చాలండి ఇంకా. పాపం వాళ్ళు అంతవరకే ఇచ్చారంటే చాలా గొప్ప నాకైతే అని మాట్లాడుకుంటూ ఇలా చేస్తూ ఉన్నాం అనమాట. నేను వాళ్ళతో చెప్తున్నాననమాట ఇవన్నీ ఇప్పుడు మీతో చెప్పేయన్నీ వాళ్ళతో చెప్తూ ఉన్నా. చాలండి ఇంకా పాపం వాళ్ళు ఇంతవరకన్నా పెట్టనిచ్చారు కాబట్టి మనం అంతవరకే చక్కగా జాగ్రత్తగా చేసుకోవాలి అని నేను ముఖ్య ముఖ్యమైన ఏమేం కావాలి అవైతే పెట్టుకున్నాను. దేవుడికి పువ్వులు, ఆకుకూరలు కొన్ని ఇలా అయితే పెట్టుకున్నాను అని చెప్తూ వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాను. చక్కగా ఏమన్నా ఉన్నా మర్చిపోయి చక్కగా ఇక్కడికి వచ్చి కూర్చొని ప్రశాంతంగా ఉంటది అని వాళ్ళు కూడా అంటున్నారన్నమాట. వాళ్ళకి కూడా చాలా బాగా అనిపించిందంటండి అప్పుడు.
కానీ అన్నీ మమ్మీ మంచి మంచివి నాటువే వేసింది.
అంతేగా అంతేగా.
శ్రీనాంకులు మీరు కూడా కూర్చోండి.
అలా అందరం కలిసి అన్ని ఆకుకూరలైతే హార్వెస్ట్ చేయడం అయిపోయిందనమాట. ఇంకొక్కటే ఉంది, అదేనండి పుదీనా. చక్కగా అది కూడా 2-3 టబ్బుల్లో అయితే ఉంది. చక్కగా తీసుకొచ్చి హార్వెస్ట్ చేసేస్తున్నాము. అది కూడా చాలా వచ్చింది ఆకుకూర. కానీ చాలా బాగా వస్తుందండి వర్షం నీళ్ళకైతే. మనం ఎంత బలం వేసినా రాని ఆకుకూరలు అంత పెరగవు. ఎంతైనా చక్కగా వర్షం నీళ్ళకు వస్తుందండి. అబ్బా! ఏమొస్తాయండి మొక్కలు, పువ్వులైనా ఆకుకూరలైనా చాలా బాగా పచ్చగా భలే ఉంటాయన్నమాట.
మంచి ఆర్గానిక్.
ఇవన్నీ నాటువే అంకుల్, అన్ని చూసి చూసి వేసాము.
టేస్ట్ కూడా భలే ఉంటుంది తెలుసండి. బయట మార్కెట్ మీరు శ్రీనివాస్ గారు ఏమంటున్నారంటే పుదీనా ఆకు కోస్తుంటేనే చాలా బాగా మంచి స్మెల్ వస్తుంది అంటున్నారనమాట.
రాజలింగం గారు
ఇప్పుడు పుదీనా హార్వెస్ట్ చేస్తున్నారు కదా, అతనేనమాట రాజలింగం గారంటే. అందరం అనుకుంటున్నాం రైతు బిడ్డలం అని చెప్పి. ఎవరు హార్వెస్ట్ చేస్తే ఆ టైంలో వాళ్ళు రైతు బిడ్డ అని అనుకుంటూ ఉన్నాము. కానీ ఆ రోజైతే మొత్తం అందరం రైతు బిడ్డలం అయిపోయామన్నమాట. చాలా ఆనందంగా రైతు బిడ్డ అనటంలోనే ఎంత ఆనందం ఉంటుందో తెలుసండి. రైతు బిడ్డ లేనిదే మనం ఎప్పటికీ ఉండమన్నమాట.
కాదు, గోంగూర చిన్న కవర్లో ఉంది.
బంతులు ఇవన్నీ పుదీనా, ఇంకా
స్ప్రింగ్ ఆనియన్స్, వామాకు,
గోంగూర, ఇంకోటి ఏదో కొయ్యాలి నేను.
అక్కడ ఉంది పుదీనాకు.
ఓకే, అక్కడ ఉంది పుదీనా, కరెక్ట్, అక్కడ ఉంది. ఇంకా
మంచి ఆర్గానిక్ ఆకుకూరలు కోస్తూ చక్కగా అలాగే మంచి మాటలు మాట్లాడుకుంటూ ఉన్నామండి ఆ రోజు. ఎలా అంటే రైతు బిడ్డలు అని ఎన్నిసార్లు మా నోటి నుంచి వచ్చిందంటే నిజంగా ఆనందమే వేరండి. రైతులు లేనిదే మనం లేం కదా. ఎన్ని కోట్లున్నా ఆ కోట్లయితే తినలేం కదండి డబ్బుగా. అదే మన రైతులు ఉండబట్టి మనకి పంట పండించి నోటికి అందిస్తేనే కదా మనం తినగలిగి బ్రతకగలుగుతున్నాము. అదేనమాట రైతు గొప్పతనం. జై జవాన్ జై కిసాన్. ఎంత పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసి కొన్ని లక్షలు సంపాదించిన రైతుతో సాటిరారని నా ఉద్దేశం అయితే ఉంటుందండి. ఎవరమైనా సరే మనకి వీలైనంత వరకు ఇలా చక్కగా మన చేతులతో మనం పండించుకుంటూ ఉంటే ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది. అంతకన్నా మంచి అదృష్టం ఏంటంటే ఆనందం అండి. చాలా ఆనందం అయితే మన సొంతం అవుతుందన్నమాట. ఇంత చిన్న లిటిల్ గార్డెన్ పెంచుకుంటుంటేనే మనకి ఇంత ఆనందం దక్కుతుంది కదా. ఆ రైతు, ఆ రైతన్న ఎంతమందికి, ఎన్ని కోట్ల మందికి మనకి భోజనం అందిస్తున్నారంటే నిజంగా రైతన్నకి దండం పెట్టాలి. ఎంత రుణమైనా ఎంత ఏమిచ్చినా తీర్చుకోలేము. ఎవరు కష్టపడతారు చెప్పండి? అంత కష్టం ఆ ఎర్రటి ఎండలో చేసి మనకి అందిస్తుంటారు. మనం డబ్బులతో కొనుక్కొచ్చుకుంటాం, ఆఫీసుల్లో ఏసీల్లో కూర్చొని చక్కగా సంపాదించి వారికి ఇస్తాము. కానీ వారు ఎంత ఎండలో వాననక అలా పండించిన ధాన్యాన్ని మనం లెక్క చేయకుండా వేస్ట్ చేసుకుంటూ అలా ఎన్నో చేస్తూ ఉంటాము. కష్టపడితే కదా కష్టం విలువ తెలిసేది. ఒక రైతు ఎండనక వాననక కష్టజీవిలాగా కష్టపడి ధాన్యాన్ని పండించి మనకి అందించిన అతను దేవుడు. కానీ ఎవరు లెక్క చేస్తున్నారు చెప్పండి? ఎంత చులకనగా చూస్తారు రైతుల్ని. నాకైతే భలే కోపం వస్తుందండి. అలా ఎలా చేస్తారు, ఎలా ఉంటారు కదా. ఎంత బాధ అనిపిస్తుంది వారిని చూస్తే, పాపం అనిపిస్తుంది నాకైతే. రైతన్నకి ఎన్నిసార్లు దండం పెట్టినా తక్కువే. అలాగే జై జవాన్ జై కిసాన్. వారు లేనిదే మనం లేవండి. సురక్షితంగా ఎప్పటికీ ఎవరూ ఉండలేము. అది మాత్రం అందరం గుర్తించాల్సిన విషయం.
ఒక దాంట్లో పెట్టను, కొన్ని కొన్ని.
చాలా thanks అండి.
Thanks ఎందుకులేండి.
Thanks చెప్పడం ఏంటండి, మనలో మనకి అభిమానం అంతే.
నానా.
నాగోళ్ళ వస్తున్నాం, ఇక దిగుతున్నాం.
మేము కూడా వచ్చేస్తాం.
నానా కూర్చోండి. సీన్ అంకుల్ ఏడి?
ఇదిగోండి మా వారు మళ్ళీ రెండోసారి ఎంట్రీ ఇచ్చారనమాట. ఇంక వాళ్ళ ఫ్రెండ్స్తో చెప్తున్నారు, నేను వెళ్ళిపోతున్నాను బయటకంటే మేము కూడా వస్తున్నాం ఉండండి, మాది కూడా అయిపోయిందని చెప్తున్నారు అనమాట. అందరం కలిసి ఇలా కిందకైతే బయలుదేరి వెళ్ళిపోతున్నాం. ఇంకా అయిపోయింది మనకి ఇక్కడ హార్వెస్ట్ మొత్తం. ఈ వీడియోలో ఉన్న వాళ్ళందరికీ మరొకసారి thanks చెప్తున్నానండి. ఎందుకంటే చాలా సరదాగా నవ్వుకున్నాం అందరం, చాలా హ్యాపీగా. లిటిల్ గార్డెన్ గురించి మెమోరీస్ అయితే ఉంటాయి మనకి ఎప్పటికీ అనమాట. ఇలా అందరం హాయిగా ఉన్నాం కదా, ప్రశాంతంగా చాలండి. ప్రశాంతతే కదా మనకు ముఖ్యం, ఆరోగ్యానికి కూడా మంచిది. ఇంకా ఇలా అయితే కిందకు వచ్చేసాం అందరం. వాళ్ళైతే బయటికి వెళ్ళిపోతున్నారండి. మేము కూడా రెడీ అయ్యి పక్కింటికి, పక్క అపార్ట్మెంట్కి పేరెంటానికి అయితే వెళ్ళాలి కదా, మనం కూడా రెడీ అయిపోదాం. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. అలాగే మనకి ఇంకో ఛానల్ ఉంది కదా, జయలక్ష్మి ఛానల్, అది కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. వెళ్ళి చెక్ చేసి నేను నేమ్స్ ఇస్తాను ఈ వీడియో డిస్క్రిప్షన్లో కింద. అలాగే ఇన్స్టాగ్రామ్ పేజీ కూడా ఉంది కదా మనకి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. Bye, see you, thank you అండి. మీ బుజ్జమ్మ. మరొక వీడియోలో కలుద్దాం.